ఓం నమో వెంకటేశాయ. భక్తుల విజ్ఞప్తి. ప్రభాకర్ రెడ్డి గారు, ఊరు కొత్తపల్లి.
యో వెంకీ, వెనక్కి రా. యో వెనక్కి వచ్చి తీయండి. ఒరే మధ్యలో మాకు అడ్డం వస్తట్లే. మటాన్ రాజేష్.
అయ్యయ్యో రే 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 గిరి, ఏంది గిరి?
నాన్న అట్ట ఉంది. వాటర్ పడిపోయింది.
సార్ చెప్తారా?
గిరి చేస్తారా?
శేఖర్ అన్న, శేఖర్ అన్న, మేడం బోర్డు మెంబర్ మేడం పిలుస్తాను.
వెంకీ వెనక్కి రా.
ఈరోజు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం శ్రీవారి ఆలయంలో నిర్వహించడం జరిగినది. రేపు ఆణివార ఆస్థానం ఉంది కాబట్టి ఒకరోజు ముందుగా ఇది చేయటం ఆనవాయితీ. సంవత్సరానికి 4 సార్లు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం చేయడం జరుగుతుంది. ఉగాది ముందు, అలాగే బ్రహ్మోత్సవాలు, ఉగాది, అనివార ఆస్థానం, అలాగే బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశి 4 సార్లు. దానికి ముందు వచ్చే మంగళవారం రోజు చేయడం జరుగుతుంది. ఈరోజు కూడా చాలా బాగా సభ్యులందరూ పాల్గొనడం, చైర్మన్ గారు ఉండడం, తర్వాత అడిషనల్ ఈవో గారు అందరూ ఉన్నాము. అందరము ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. దీంట్లో ఆలయ శుద్ధి కార్యక్రమంలో మూల విరాట్టుకు ఒక వస్త్రాన్ని కప్పి మిగిలిన పూజా సామాగ్రి, ఆలయం గోడలు, పైకప్పు అన్నీ కూడా శుద్ధి చేయడం జరుగుతుంది పరిమళంతో. ఈరోజు కూడా ఇది జరిగిన తర్వాత ఇప్పుడు స్వామివారికి ప్రత్యేక పూజలు ఆగమోక్తంగా నిర్వహించడం కూడా జరుగుతుంది. ఓం నమో వెంకటేశ్వర.